అలిమేలు మంగమ్మ అలరించవమ్మా, శ్రీ శ్రీనివాసుని అక్కున చేర్చుకొని. అలిమేలు మంగమ్మ అలరించవమ్మా, శ్రీ శ్రీనివాసుని అక్కున చేర్చుకొని. అలిమేలు మంగమ్మ అలరించవమ్మా. కమల నయనాలతో నీ కలికితనంతో, హొయలు నడకలతో, చిలక పలుకులతో, గోముతనంతో, వాలు చూపులతో, శ్రీ వెంకటేశుని అలరించవమ్మా. అలిమేలు మంగమ్మ అలరించవమ్మా, శ్రీ శ్రీనివాసుని అక్కున చేర్చుకొని. అలిమేలు మంగమ్మ అలరించవమ్మా. అన్నమయ్య వ్రాసే పలు శృంగార కీర్తనలు, ఆ కీర్తనలన్నీ రంగరించి మదించి, నీ నాథుని ప్రసన్నుని చేసుకొని, మా కన్నుల పంటగా స్వామి దరి చేరవమ్మ. అలిమేలు మంగమ్మ అలరించవమ్మ, శ్రీ శ్రీనివాసుని అక్కున చేర్చుకొని. అలిమేలు మంగమ్మ అలరించవమ్మా.